ఈరోజు నేను bodakakarakaya కూర వండుతున్నాను. దానికోసం 2 పావుల ఆయిల్. బోడ కాకరకాయలు అంటే ఆ కాకరకాయలు, మా సైడ్ వాటిని బోడ కాకరకాయలు అంటాము, ఆగాకరకాయలు అంటాను అవి. మాకైతే బోడ కాకరకాయలు అంటాము, అదే తెలుసు. తెలంగాణలో బోడ కాకరకాయలు అంటాము, ఆగాకరకాయలని ఆంధ్రాలో అంటారంట. నేను తాలింపు చేస్తాను. అంటే తాలింపు అంటే ఇక్కడ ఆంధ్రాలో, మనం తెలంగాణలో ఫ్రై అంటాం కదా కర్రీని, ఇక్కడ తాలింపు అంటారు. దీంట్లో పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక కప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఇవి కలుపుకొని మూత పెట్టుకుందాం. కాసేపు మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. మూత పెట్టుకుందాం, ఒక 2 నిమిషాలు మగ్గుద్ది. వేసుకో ఇగో కన్నా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసుకుందాం. ఉల్లిపాయ మగ్గిపోయింది. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వీడియో తీస్తున్నారో వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. వీటిని మీ ఊర్లో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మా సైడు బోడ కాకరకాయలు, మా ఆయన వాళ్ళ సైడు ఏమిటి ఆ కాకరకాయల,
agakarakaya.
ఆగాకరకాయలు అంట. మీ దగ్గర ఏమని పిలుస్తారు వీటిని? ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. మీరు ఎప్పుడైనా ఇవి వండారా, తిన్నారా? వీటి వల్ల ప్రయోజనాలు ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రైకి. ఇప్పుడు మనం దాంట్లో వేసుకుందాం.
ఇవి కాస్ట్ ఎక్కువ చాలా, అందుకే ఎక్కువ మంది తీసుకోరు. ఊర్లల్లో అయితే చాలా తక్కువ ధరకే దొరుకుతాయి, కానీ సిటీలలో ఎక్కువ కాస్ట్ ఎక్కువగా ఉంది. ఇవి ఈ సీజన్ మాత్రమే దొరుకుతాయి, అందుకే కాస్ట్ ఎక్కువగా ఉంది. దొరకడమే అరుదు, ఎప్పుడో ఎక్కడో ఒక కాడ అమ్ముతారు అంతే. మా ఆయనకి ఈరోజు మంచిగా ఫ్రెష్గా కనపడ్డాయంట, తీసుకొని వచ్చాడు, అందుకని ఫ్రై చేస్తున్నాను. మీతో పంచుకోవాలి ఈ వీడియో అని, అంటే వీటి గురించి మీకు తెలుసా లేదా తెలుసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ నా స్టైల్లో ఫ్రై ఎలా చేస్తాను, ఫ్రై ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, నేను ఎలా చేస్తున్నాను చూపెడదామని వీడియో చేస్తున్నాను. దీంట్లో సాల్ట్ వేస్తున్నాను. మా మమ్మీ మాత్రం ఇందులో టమాటా వేసి చేసేది, పులుసు వేసి చేసేది, ఫ్రై చేసేది, మూడు రకాలు చేసేది. మా ఆయనకి ఫేవరెట్ అంట వాళ్ళ అమ్మమ్మ చేసే వేపుడు ఫ్రై అంటే చాలా ఇష్టం అంట. అందులో గింజలు తాకుతూ ఉంటాయి, అబ్బా గింజల టేస్ట్ మంచిగా వేగాలి కూర, ఆ గింజల టేస్ట్ సూపర్గా ఉంటుంది. అది తలుచుకుంటుంటే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మా మమ్మీ వండింది అని హైదరాబాద్లో ఎప్పుడు అన్నా కానీ నేను ఇక్కడ అబ్బా మేము కూడా తెచ్చుకుంటే బాగుండు అనిపించేది. కానీ అరుదు దొరకడం మాత్రం ఇవి అరుదు. మీ సైడ్ ఇవి దొరుకుతాయా? ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను, మగ్గించుకున్నాను. బాగా మగ్గాలి, మూత పెట్టి మగ్గిద్దాం. మా ఆయన ప్రకృతి లవర్. కొంచెం మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి వీటిని, అలా వదిలేస్తే మాడిపోతాయి. కొంచెం మగ్గిన తర్వాత నేను వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకున్నాను చూడండి, అవి వేసుకున్నాం. మెత్తగా దంచకూడదు, మామూలుగా కచ్చా పచ్చగా దంచితే మధ్య మధ్యలో అవి తగులుతుంటే బాగుంటుంది టేస్ట్. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇది ఒక 10 నిమిషాలు మగ్గాలి. మగ్గిన తర్వాత లాస్ట్ స్పెషల్ ఐటమ్ ఉంది, అది వేసుకొని కారం వేసుకొని నేను చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం.
మనకి ఇప్పుడు కారం వేసుకుందాం. మూత తీసుకొని అవి మగ్గుతూ ఉంటాయి, ఒక్కొక్కటి మనం వేస్తూ ఉండాలి. నేను 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. ఇది పట్టించిన కారం కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది, కొంచెం కాదు. అసలుకి ఇది వెల్లుల్లి వేసాను కదా, ఇది మూత తీసేసరికి మంచి ఫ్లేవర్ వాసన సూపర్గా వస్తుందండి. మీకు వీడియోలో ఎలా ఊపడుతుందో నాకు తెలియదు కానీ అసలుకి నోరు ఊరిపోతుంది దీన్ని చూస్తుంటే నాకైతే. నాన్ వెజ్ అప్పుడు కూడా ఇంత నోరు ఊరదేమో. మనం రెగ్యులర్గా తినే ఐటమ్స్ అయితే అంతగా నోరు ఊరదు, కానీ అప్పుడప్పుడు ఎప్పుడో రేరుగా వండుకునేటి అయితే చాలా నోరు ఊరుద్ది కదా. ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేస్తున్నాను, 1 స్పూన్ అది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కాసేపు మగ్గాలి. మగ్గితే ఆ తర్వాత లాస్ట్లో ఒకటి వేసుకొని, ఒకటి స్పెషల్ ఐటమ్ అని ఊరిస్తున్నాను, అదేంటో మీరు గెస్ చేయండి. గెస్ చేస్తే కామెంట్ చేయండి. నేను కామెంట్ చేయండి అని అడుగుతున్నాను, మీరు కామెంట్ చెయ్యట్లేదు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మళ్ళీ నేను కామెంట్ చేయకపోతేనే ఫీల్ అవుతాను, కామెంట్ చేస్తే కాదు. కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూర అయిపోయాక లాస్ట్లో వేసుకోకూడదు, అది దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూరలో పట్టాలంటే మిడిల్లోనే వేసుకోవాలి. మధ్యలో మనం కారం వేసిన తర్వాత వేస్తే కూరలో ఆ విటమిన్స్ అన్నీ పడతాయి. గార్నిష్కి అయితే లాస్ట్లో వేసుకోవచ్చు, మనం యూస్ కోసమే వేసుకుంటున్నాం కదా కొత్తిమీర. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్, చాలామంది వేస్తారు అనుకుంటా, కానీ నాకు ఈ ఫ్రైలో స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఎండు కొబ్బరి తురుము. ఎండు కొబ్బరిని తీసుకొని తురుముకున్నాను. ఇదొక 2-3 స్పూన్లు వేసుకున్నాను.
ఇదే టేస్ట్ మనకి లాస్ట్లో. ఇదే ఎక్కువగా వేగన అవసరం లేదు, కాసేపు వేగితే సరిపోద్ది. మీకు నచ్చిందా? మీరు ఏ స్టైల్లో చేస్తారు ఈ బోడ కాకరకాయ కూరని కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. కాంబినేషన్ కూడా ఏ కాంబినేషన్లో, కొంతమంది నాన్ వెజ్లో కూడా వండుతారంట. మీరు ఏ కాంబినేషన్తో ఇది వండుతారో కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి, సింపుల్గా మన బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.